కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలో అనుమతులు లేకున్నా దర్జాగా ఇసుకను రవాణా చేస్తున్నారు. రెబ్బెన మండలం గోలేటి పులికుంట వాగులో ఇసుక తవ్వేస్తున్నారు. మైనింగ్, రెవెన్యూ, పోలీస్ అధికారులు నిఘా పెడుతున్నా అక్రమ ఇసుక రవాణా మాత్రం ఆగడం లేదు.
కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఇసుక మాఫియా అయితే యథేచ్ఛగా సాగుతుందని చెప్పవచ్చు. సుమారు పది గంటల తర్వాత అయితే ఇసుక రవాణా చేయాలి. అధికారికంగా ఉన్న లెక్కల ప్రకారం ఏదైతే ఇటు రెవెన్యూ శాఖ నుంచి డీడీలు కట్టి దీనికి సంబంధించి ట్రాక్టర్ల ద్వారా అయితే ఇసుకనైతే తరలించే కార్యక్రమం అయితే ఉంటుంది. ఇది ప్రభుత్వ నిబంధనల ప్రకారం అయితే ప్రకారమే కొనసాగాలి. కాకపోతే ఇక్కడ రెబ్బన మండలంలో ఏదైతే గంగాపూర్ కానీ ఇటు పులుకుంట ఇటు గోలేటి వాగు శివార్లో అయితే ఇసుక యథేచ్ఛగా సాగుతుందని చెప్పొచ్చు. ప్రస్తుతం మనం పులుకుంట వాగు వద్ద ఉన్నాం. ఇసుక అయితే అక్రమంగా తరలిస్తున్నారు. పదుల సంఖ్యలో ట్రాక్టర్లు అయితే ఇక్కడ ఉన్నాయి. దీనికి సంబంధించిన అసలు ఎలాంటి పత్రాలు కానీ ఆధారాలు కానీ లేకుండా అయితే ఇక్కడ ఇసుకనైతే యథేచ్ఛగా నింపుతూ అక్రమంగా సొమ్ము చేసుకుంటున్నారు. ఏదేమైనా కూడా ఇటు ఇందిరమ్మ ఇళ్ళ పేరుతోటి అయితే ఇక్కడ ఇసుకనైతే యథేచ్ఛగా నింపుతున్నారని అయితే సమాచారం. దీనికి సంబంధించి ముఖ్యంగా ఇటు మైనింగ్ శాఖ కానీ ఇటు రెవెన్యూ శాఖ కానీ ఇటు పోలీస్ శాఖ కానీ వీరికి అసలు చట్టవిరుద్ధంగా అయితే వీళ్ళు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఎలాంటి పర్మిషన్ లేకున్నా కూడా ఇక్కడ యథేచ్ఛగా అయితే సాగుతున్నారు. దీనికి సంబంధించిన అధికారులు తూతూ మంత్రంగా అయితే నిఘా ఏర్పాటు చేసినా కూడా అసలు ఈ ఇసుక మాఫియా కానీ ఇసుకకు అడ్డుకునే దానికైతే ఎలాంటి ప్రజలు ఎంత చెప్పినా కూడా వీరు ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని అయితే ప్రజలైతే వాపోతున్నారు. ఏదేమైనా కూడా ఇటు ముఖ్యంగా చెప్పాలంటే ఇటు ఇందిరమ్మ ఇళ్ళ పేరిట ఇటు ఇసుకకు సంబంధించి ప్రభుత్వానికి ఆదాయం గండి గండి కొట్టడంతో ఇటు ప్రజల దగ్గర నుంచి అధికంగా డబ్బులు అయితే వసూలు చేస్తున్నారనేది ఇటు ప్రజలు వాపోతున్నారు. సుమారు ఒక ట్రాక్టర్కు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయల చొప్పున ట్రాక్టర్కి అయితే ఇసుక రవాణా చేస్తున్నారని, ఇసుక ఇళ్ళ నిర్మాణానికి అయితే చేపడుతున్నారని అయితే ప్రజలైతే వాపోతున్నారు. ఏది ఏమైనా కూడా దీన్ని నియంత్రించేందుకు అయితే ఇటు మైనింగ్ కానీ ఇటు రెవెన్యూ శాఖ కానీ పోలీస్ శాఖ కానీ అన్ని ఈ శాఖలు సంయుక్తంగా ఒక రైడ్ చేసి ఈ ఇసుక రవాణాను అడ్డుకోవాలని అయితే ఇటు ప్రజలైతే కోరుతున్నారు. ఏది ఏమైనా కూడా ఇలాంటి ఈ ఇసుక రవాణాతోటి అయితే ఒక రీచ్ ఏర్పాటు చేసి దానికి సంబంధించి లారీల ద్వారా ఇటు ఆదిలాబాద్ కానీ హైదరాబాద్ కానీ నిజామాబాద్కి అయితే తరలిస్తున్నారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ముఖ్యంగా చెప్పాలంటే నాణ్యమైన ఇసుక ఇటు చెన్నూరు తరహాలోనే ఇక్కడ నాణ్యమైన ఇసుక లభించడంతో అయితే ఇక్కడ ఇసుక బకాసురులు అయితే అధికంగా ఇసుక రీచ్లు ఏర్పాటు చేసినట్టయితే సమాచారం ఉంది. దీనికి సంబంధిత ప్రజలైతే ఎన్నిసార్లు అధికారులకు చెప్పినా కూడా పట్టించుకోవడం లేదైతే అటు ప్రజలైతే వాపోతున్నారు. ఏది ఏమైనా కూడా ఇప్పటికైనా అధికారులు స్పందించి, ముఖ్యంగా ఇలాంటి సమాచారం ఇచ్చినా కూడా గనుల శాఖకు సంబంధించి మైనింగ్ శాఖ అధికారి అయితే కనీసం ఫోన్ రెస్పాండ్ కూడా అవ్వడం లేదని కొంతమంది ప్రజలైతే మనతోటి వాపోయారు. దీనికి సంబంధించి మనం సుమారు పదిన్నర ప్రాంతం అవుతుంది. పదిన్నర ప్రాంతంలో కూడా ఒక్క డీడీకి అనుమతులు లేకుండా కూడా అసలు ఇసుకను ఎలా తోడేస్తున్నారో మనం చూడొచ్చు. ట్రాక్టర్ల ద్వారా ఇసుకనైతే తీసుకెళ్తున్నారు. ఇప్పుడు మనం ఇక్కడికి వచ్చిన తర్వాతనే ఇక్కడ ఇసుక అక్కడనే డంప్ చేసి వాళ్ళు ఎక్కడికక్కడ వెళ్తున్నారు. కొంతమంది అధిక ఇసుకకు సంబంధించిన ట్రాక్టర్ డ్రైవర్లు, యజమానులు వచ్చి వారి ట్రాక్టర్ను అక్కడనే అన్లోడ్ చేసి తీసుకెళ్లే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మనం విజువల్లో చూపించవచ్చు. ఇది ప్రస్తుతం అయితే ఇటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్న పరిస్థితి. ఏది ఏమైనా కూడా ఇక్కడ ఉన్న ముఖ్యంగా మైనింగ్ శాఖ, ఇటు రెవెన్యూ, పోలీస్ శాఖలు అయితే దీనిపై దృష్టి సాధించి ఇసుక రవాణాను అడ్డుకోవాలని అయితే ఇటు ప్రజలైతే కోరుకుంటున్నారు. కెమెరా పర్సన్ రాముతో Chandrasekhar, Prime nine News, Komaram Bheem Asifabad జిల్లా.